మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ లో ఉన్న డంపింగ్ యార్డు దగ్గరలో నివసిస్తున్న స్థానిక ప్రజలతో కలిసి బీజేపీ కార్యకర్తలు రాంకీ డంపింగ్ యార్డు వద్దకు చేరుకుని నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేత ఈటల రాజేందర్ మాట్లాడుతూ జవహర్ నగర్, నాగారం, దమ్మాయిగూడ, చీర్యాల్ ప్రాంతాల్లో నివసించే నిరుపేద కుటుంబాలకు ఈ డంపింగ్ యార్డ్ తీవ్రమైన ఆరోగ్య సమస్యగా మారిందని పేర్కొన్నారు. జంట నగరాల్లో ఒక్కటే డంపింగ్ యార్డు ఉంచడం హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. డంపింగ్ యార్డ్ తరలింపుకు పలుమార్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినా స్పందన లేదని అన్నారు. ప్రజల కోసం ప్రభుత్వం ఎదురు చేసినా వెనక్కి తగ్గేది లేదని, ప్రజలు అడిగిన న్యాయం చేస్తామని స్పష్టం చేశారు. ఇటీవల జవహర్ నగర్ లో బీజేపీ చేపట్టిన ధర్నా విరమణ తర్వాత బీజేపీ కార్యకర్తలను డ్రైవర్లతో కొట్టించే ప్రయత్నం జరగడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమైంది. దీంతో బీజేపీ విస్తృతంగా ఈ నిరసన కార్యక్రమం నిర్వహించింది. ఈ కార్యక్రమంలో ఈటల రాజేందర్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, బీజేపీ కార్యకర్తలు, పార్టీ నాయకులు మరియు స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జనాలు లేనటువంటి ఏరియా జవహర్ నగర్ ఏరియా. ఇక్కడ డంప్ యార్డు మొదలుపెట్టినాడు రెండు వందల టన్నులు మూడు వందల టన్నులు మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్నులు రోజుకి ఈ చెత్తను ఇక్కడ జమ చేస్తూ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్ విస్తరించిన తర్వాత జవహర్ నగరు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో దమ్మాయిగూడ కావచ్చు, జవహర్ నగర్ కావచ్చు, అనేక కీసర మండలానికి సంబంధించిన గ్రామాలు కావచ్చు, దాదాపు మూడు నాలుగు లక్షల జనాభా ఇక్కడ నివసిస్తూ ఉంటే జనావాసాల మధ్యనే ఈ డంప్ యార్డ్ కొనసాగుతూ ఉంది. రెండు వేల పదిహేడులో భారతీయ జనతా పార్టీ ప్రజాపక్షాన్ని కొట్లాడి ఆనాడు గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్తే ఇక్కడ చెత్త వేయడానికి ఆస్కారం లేదు, ఇంత పెద్ద నగరానికి ఒకే చెత్త కుప్ప ఉంటుందా, ఏం చేస్తున్నారని చెప్పి ముట్టకాయలు వేసి ఆనాడు గవర్నమెంట్ హెచ్చరించినప్పుడు రెండు వేల పదిహేడులో ఆనాడు చెప్పిన గవర్నమెంట్ దీన్ని విస్తరిస్తాం, దీన్ని తరలిస్తామని చెప్పింది. కానీ రెండు వేల పదిహేడు తర్వాత తరలించలే కాదు కదా, ఇవాళ పది రేట్లు ఇరవై రేట్లు ఎక్కువేసి ఇంకా నరకంలో ముంచేసి రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో, రెండు వేల ఇరవై ఐదులో అనేక సార్లు గ్రీన్ ట్రిబ్యునల్ ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ తరలించండి అని చెప్పి చెప్పినప్పుడు ఇలా ఆదేశాలు ఇచ్చినా, కోర్టు తీర్పులు వచ్చినా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నా తప్ప దీన్ని పట్టించుకున్న పాపన పోతలేదు. ఇవాళ ఈ చెత్త లారీలు ఈ చెత్త లారీలు వాటి పైన కప్పు పెట్టి కప్పేసుకొని రాకపోవడం వల్ల చెత్త అంతా కూడా గ్రామస్తులే పడుతూ ఉంటారు. లక్షల మంది ప్రజలు ప్రతి నిత్యం వాళ్ళు ఇళ్లల్లో పనిచేసి వాళ్ళ ఇళ్లలో పనిచేసి, కంపెనీలలో పనిచేసి, కూరగాయలు అమ్ముకొని, పళ్ళు అమ్ముకొని బతికేటువంటి కుటుంబాలు సంపాదించే ప్రతి పైసా కూడా ఆరోగ్యం మీదనే ఖర్చు పెట్టడం తప్ప వాళ్ళు ఎన్నడూ ఆరోగ్యంగా ఉండే పరిస్థితి లేదు. వాళ్ళ పైన ఆ పురుగులు వచ్చి పారుతూ ఉంటే మొత్తం దద్దులు వస్తూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే ముప్పై గజాలు అరవై గజాలలో నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజలు ఇలా వాళ్ళ రక్తం ఇలా తాగుతా ఉంది ప్రభుత్వం.